ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
Welcome to A P Power News. రాజానగరంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు పర్యటన. రాజానగరం తూర్పుగోదావరి జిల్లా ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వస్తి నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం రాజానగరం మండలం నరేంద్రపురం గ్రామంలో సోమవారం లేదా ఆ రోజు తేదీ విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ శ్రీ సోము వీర్రాజు గారు విచ్చేసి ప్రజలు పొందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. నరేంద్రపురంలోని ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య మందిర్ అందిస్తున్న సేవలను శ్రీ వీర్రాజు గారు అక్కడికి వచ్చిన రోగులకు పేషెంట్స్ వివరించారు. ఈ కేంద్రాలు గ్రామీణ ప్రాంత ప్రజలకు ఉచితంగా మెరుగైన వైద్య సేవలు అందించడానికి ఎంతగానో ఉపయోగపడతాయని ఆయన తెలిపారు. వైద్య సిబ్బందికి ఆదేశాలు. ఈ సందర్భంగా గ్రామంలో ఉన్న వైద్య సిబ్బందితో ఆయన ప్రత్యేకంగా మాట్లాడారు. ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య మందిర్ ద్వారా అందుతున్న వైద్య సేవలను గురించి గ్రామస్తులందరికీ తెలిసేలా విస్తృత సమాచారం ప్రచారం చేయాలని, ప్రతి ఒక్కరి సేవలను సద్వినియోగం చేసుకునేలా చర్యలు తీసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. గృహిణీలకు విత్తనాలు పంపిణీ. అనంతరం భారత్ రైసింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో శ్రీ వీర్రాజు గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గృహిణీలకు కూరగాయల విత్తనాలను పంపిణీ చేశారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం సంసక్తంగా ఉంటుందని అవుతుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఆళ్ల శివనాగరాజు, గ్రామ సర్పంచ్ తంగెళ్ల ముసలయ్యతో పాటు కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎరువుల పంపిణీ సంబంధించి మనం ఏదైతే అందరూ కూడా ప్రకృతి వ్యవసాయానికి గౌరవ శాసనసభ్యులు శాసనమండలి సభ్యులు చెప్పినట్లు మీరందరికీ కూడా అందరం ఆరోగ్యంగా ఉండాలంటే మనం ప్రకృతిని ప్రేమించాలి. ప్రకృతిని ప్రేమించి ప్రకృతి సంబంధించినటువంటి వ్యవసాయాన్ని మనం అందరూ కూడా అలవర్చుకుని, మనం అలవర్చుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం అంతా కూడా పూర్వీకులు ఈ వ్యవసాయాన్ని.
మోడీ గారు ఈ వివిధ వర్గాలకు చెందిన చేతివృత్తులకు సంబంధించినటువంటి కులాల వారికి వాళ్ళకి కొద్దిగా ట్రైనింగ్ ఇచ్చి ఆ క్యాస్ట్కి సంబంధించి వడ్రింగ్ అయితే వడ్రింగి, కంసాలి ఇలాంటి వాళ్ళకి కిట్లు ఇమ్మని ఇచ్చారు. ఆ కిట్లు కూడా ఈవేళ ఇక్కడ ప్రదానం చేస్తున్నారు. మన నరేంద్ర ఈయన శివ శివగారు మా మండల అధ్యక్షులు చాలామందికి అప్లికేషన్ రాశారు. రాసిన సందర్భంలో వచ్చినటువంటి కిట్లను వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేద్దాం.